ఓం శ్రీ నమో గురుభ్యో నమ. హరి ఓం. శ్రీ ఏకవచనం ధర్మ నక్షత్రం జీవితాంతం ముడిం ఏకపద్మహరణం ఏకవారణం కళ్యాణం పురుషం శ్రీం ఏకకరణ నక్షత్రం. మీరు విడిపోయి బాధపడే వాళ్ళు, స్త్రీని ఆకర్షించు ఎంచుకునే వాళ్ళు, పరిపూర్ణం ఆకర్షించుకునే వాళ్ళు, ఏకవచనం ధర్మ నక్షత్రం జీవితం మోక్షం కళ్యాణం ధర్మ నక్షత్రం వారణం పంచకరణం. మీకు లొంగని వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి. నాకు ఫోన్ చేయండి అమ్మా. పరిపూర్ణ ఆకర్షణ మంత్రం నేను చేసి చూపిస్తాను. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ నేను రప్పిస్తానమ్మా. దీంట్లో ఎలాంటి ఏ మార్పు లేదు. ఇంట్లో సమస్యలు, చికాకు సమస్యలు, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, చేతబడి సమస్యలు ఏమైనా కానివ్వండి అమ్మా, నాకు ఫోన్ చేయండి, నేను మీకు రిజల్ట్ రప్పిస్తాను. ఓం నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. నమో కాళిక మాతాయ నమో నమ. ఏకవారణం ధర్మ నక్షత్రం అమ్మ, ఏకవారణం పరిపూర్ణం అంకితం శ్రీ ఆకర్షణం.